Nellore జిల్లా కావలిపట్నం శివార్లోని జగనన్న మెగా లేఅవుట్ వద్ద ఉన్న కస్తూరిబా బాలికల విద్యాలయంలోకి శనివారం నాడు అర్ధరాత్రి వేళలో ఓ ముసుగు వీరుడు స్కూల్ గోడ దూకి బాలికల గది వద్దకు చేరుకుని బాలికలను భయభ్రాంతులకు గురిచేశాడు. ఈ సందర్భంగా కొందరు బాలికలపై చెయ్యి కూడా చేసుకున్నట్లు బాలికలు ఆరోపిస్తున్నారు. ఈ ఘటన ఆదివారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. Kavali rural police station C I Rajeswararao, ఎస్ఐలు తిరుమలరెడ్డి, బాజీబాబు వారి సిబ్బందితో వెళ్లి స్కూల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజీలను ఆరా తీసి బాలికలకు ధైర్యం చెప్పారు. ఆదివారం విద్యాలయం వద్దకు చేరుకున్న తల్లిదండ్రులు తమ బిడ్డలను చూసి ఒక్కసారిగా హడలెత్తిపోయారు. స్కూల్ ఎదుట కొంతమంది తల్లిదండ్రులు గొడవకు దిగారు. ఇక చేసేది లేక కొందరు వారి పిల్లలను ఇళ్లకు తీసుకుని వెళ్లిపోయారు. ఈ విషయంపై ప్రిన్సిపల్ సంధ్యారాణిని వివరణ కోరగా ఈ విషయంపై ఇప్పటికే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లి సమస్యను పరిష్కార దిశగా కృషి చేస్తున్నట్లుగా వెల్లడించారు.
కాదు, ఏదనంటే ఆడపిల్లలు ఫోన్లు చేసి పిలిపిస్తుండ్రు, ఆడపిల్లలు ఫోన్లు చేసి పిలిపించుకుంటాండ్రు అలానే పిల్లల పేరు చెప్తా ఉండే.
అక్కడ పిల్లకాయలు పంపించేయమ్మా, అక్కడ పిల్లకాయలు పంపించేయి.
పిల్లల ఆ పిల్లల ఆ పిల్లల కాడ చెల్లులు ఉన్నాయా?
అక్కడ పిలిచిన పిల్లకాయలు ఉంటే వాళ్ళని డిస్మిస్ చేసి పంపించేయండి, సరిపోద్ది.
ఎంత అబద్ధం వీళ్ళ కాడి చెప్పటమే.
అందుకే తీసుకుని పోతే వాళ్ళు వస్తారు.
ఆ మూడు సార్లు అట్లే జరిగింది. ఒకసారి పోయి రెండు సార్లు, ఇది మూడోసారి. రాత్రి పిల్లలు నిద్రలో పోలేదట.
అటు చూడు, నా సైకిల్ అటు చూడు, అటు చూడు.
నేను ఒక్కదానే మాట్లాడితే పది మంది మాట్లాడాలయ్యా.
మేము మాట్లాడతా, మేము కూడా మాట్లాడతా, మేము ఆడపోతున్నావా?
ఇవాళ ఇదైంది, రేపు ఇంకోటి అయింది. ఈ